ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? దేవుడు తన మహాకృపను మన మీద కుమ్మరిస్తాడు. మన ప్రాణం యెహోవా కొరకు కనిపెట్టుకుంటే ఆయన మనకు సహాయము, మనకు కీడమై ఉన్నాడు. కనిపెట్టుకుందాం, ఆయన పరిశుద్ధ నామం ఎందు నమ్మికించుదాం. కీడు చేయటం మాని మేలు చేద్దాం, సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడుదాం. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోని దినవాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన మొదటి చరణం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోటనును. ఎందుకు భక్తుడు ఇలా చెప్తున్నాడు అంటే, దావీదు అనే భక్తుడు అబీమెలెకు దగ్గర వెర్రివాని వలె ప్రవర్తించినప్పుడు నిజంగా ఆ సమయంలో మరణం కూడా ఆసన్నమైనట్టుగా అనిపించింది, భయపడ్డాడు. అంటే అన్ని సమయాల్లో దేవుని సన్నుతించడం మంచిది. కాబట్టి మనకు ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, కాబట్టి ఎలాంటి, ఎందుకంటే సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయిస్తే ఏ మేలు తక్కువ కాదు. అంటే ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు అని చెప్తున్నాడు. అన్ని పరిస్థితుల్లో నీ చుట్టూ తన దూతలు ఉంచుతాడు, అన్ని పరిస్థితుల్లో నిన్ను రక్షిస్తాడు, అన్ని పరిస్థితుల్లో నిన్ను ధన్యునిగా మారుస్తాడు, అన్ని పరిస్థితుల్లో నీ ఆకలి తీరుస్తాడు, అన్ని పరిస్థితుల్లో నీకు మంచి ఆరోగ్యమును, ఆ దేవుని చిత్తమైతే ఎక్కువ సంవత్సరాలు ఈ భూలోకంలో దేవుని కొరకు బ్రతకడానికి నీకు అవకాశం ఇస్తాడు. అన్ని పరిస్థితుల్లో మీకు అర్థమవుతుందా? నీకు ఆపదలు వస్తాయి, ఆపదలు ఆయన రక్షిస్తాడు. ఆపదలే కాదు, అన్ని పరిస్థితుల్లో నిన్ను విడిపిస్తాడు. అన్ని పరిస్థితుల్లో ఎలాంటి నష్టం జరగకుండా ప్రభు నిన్ను ఉద్ధరిస్తాడు అని కీర్తన యొక్క భావం. ఎందుకంటే దావీదు ఎదుర్కొన్నటువంటి సమస్యల్లో కాబట్టి ఎన్నో పరిస్థితులు తన జీవితంలో ఎదుర్కొంటూ వచ్చాడు. అందుకే చెప్పగలిగాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించేదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అని చెప్తున్నాడు. నిత్యము నీ నోట ఉండవలసింది ఒకటే ఒకటి, యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొనును, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అని ఒక యోబు వలె ఏమవుతుందో తెలుసా అంటే, యోబు వలె నువ్వు అలా చెప్పగలిగితే నిజంగా నీ జీవితంలో రెండంతల ఆశీర్వాదం. ఒకవేళ నేను అనుకుంటాను, బహుశా ఆ రోజు యోబు గారికి రెండంతల ఆశీర్వాదం అయితే నీకు మూడంతల ఆశీర్వాదం కూడా ప్రభు ఇస్తాడు. ఈ భౌతికంగా ప్రభు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. కాబట్టి కృప నుండి అధిక <clears throat> కృప వెంబడి కృపలోనికి ప్రభు మనల్ని తీసుకువెళ్తాడు. కాబట్టి అన్ని పరిస్థితుల్లో నీవు నేను దేవునిలో సంతోషించడం నేర్చుకోవాలి. యెషయా, నువ్వు దిగంబరిగా ఉండాలి, నా సేవ చేయాలి, కాబట్టి ప్రకటించాలి అని యెషయాతో చెప్పినప్పుడు యెషయా సంతోషంగా ఒప్పుకున్నాడు. యెహెజ్కేలు, నువ్వు మలము తినాలి అని చెప్పినప్పుడు వాళ్ళు సంతోషంగా అంగీకరించారు, పశుమలం తిన్నారు. కాబట్టి దేవుని సేవలో వారెంతో ప్రయాసపడ్డారు. అన్ని పరిస్థితుల్లో వాళ్ళు దేవునిలో సంతోషించారు. యిర్మీయాకు ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, భయంకరమైన విపత్తులు వచ్చినాయి. అలాంటి పరిస్థితుల్లో యిర్మీయా వెనుకంజ వేశాడా? నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉంటుంది. మరి ఈరోజు నీ జీవితంలో కూడా ఎన్నో పరిస్థితులు, ఎన్నో అపాయములు, ఆపదలు, ఇబ్బందులు, వ్యాధి బాధలు, శోధనలు వస్తూ ఉంటాయి. ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవుడా, ఆయన వాగ్దానాలను మరవద్దు, ఆయన చెప్పిన వాక్యాన్ని నువ్వు మరవద్దు. ఓ క్రైస్తవ సమాజమా, కృంగిపోవద్దు. ఆయన నిన్ను పైకి లేవనెత్తాడు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోవును. నాకు కలిగిన భయములన్నింటిలో ఆయన నన్ను తప్పించెను, తప్పిస్తాడు, నిన్ను అవమానపరిచేవాడు కాదు. అందుకే ఎల్లప్పుడూ కూడా నువ్వు ఆయన వైపు ఆధారపడితే ప్రభు నిన్ను కనపరుస్తారని ప్రార్థన చేసుకుందాం. <clears throat> పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ, నిన్ను స్తుతిస్తున్నాం. ఇంతవరకు మా జీవితంలో నువ్వు చేసిన ప్రతి మేలు బట్టి, ప్రతి కార్యం బట్టి నిన్ను ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాం. ఓ దయగల తండ్రి, కృపగలిగిన దేవా, నిజమే, ఎల్లప్పుడూ కూడా మేము నిన్ను ఆరాధించేటువంటి స్థితిలో మేము ఉండడానికి నీ కృపను మా మీద దయపాలించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఓ పరమ తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. మా ప్రియులందరి కొరకై ప్రార్థన చే ఫ్యామిలీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. చదువుకునే బిడ్డలకు సరైన సరైన జ్ఞానం దయచేయండి. ప్రార్థన అవసరాలు కోరిన బిడ్డలకు జ్ఞాపకం చేసుకు చెల్లి శారా తన కుటుంబం కొరకై ఎన్నో ప్రాబ్లమ్స్లో ఉంటుండే జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. నాయన నా ప్రభువా, నాయన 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 ఇంకా జ్ఞాపకం చేసుకోనండి నాయన. నా నా ప్రభువా, నాయన నాయన మంచి రేటు కొరకు కూడా ప్రార్థన చేస్తున్నారు. నాయన ఊర్లో నాయన ఇల్లు విషయంలో నాయన చెల్లి శారా వాళ్ళు జ్ఞాపకం చేసుకుని సాయం చేయండి. నాయన అంత మాత్రమే కాదు, ప్రియులందరూ కూడా ప్రార్థన చేస్తున్నాం. సంగీత కారక విషయంలో మీరు సాయం చేయండి, కనికరించండి. క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన సహోదరుల కొరకు ప్రార్థన చేసి నాయన ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే స్వస్థపరచుము, సహాయం చేయము.
ఆయన సైమన్ పీటర్ని ఎన్నో సమస్యల్లో ఉంటుండగా దాసుని మీరు ఆదరించి బలపరచుము, సహాయం చేయము. ఈ విధంగా నా ప్రభు పాల్ మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరు కనికరించము, సహాయం చేయము. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై వారి కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే సహాయం చేసి మీరు ఆదరించమని ప్రార్థన చేస్తూ మా ప్రియ బిడ్డలందరి కొరకై మా కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన సుమన్ అనే బిడ్డ కూడా కొంత అనారోగ్యంగా ఉంటుండే జ్ఞాపకం చేసుకోనండి, మీరే స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రభా నాయన జ్ఞాపకం చేసుకొని మా ప్రియుల కొరకై తల్లికి కూడా చిన్న గాయమైంది, మీరు స్వస్థపరిచి సహాయం చేయమని, మా ప్రియుల కుటుంబాలను దీవించి మీరే మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.